పల్నాడు జిల్లా సతెనపల్లి సబ్ డివిజన్ పరిధిలోని నగరికెల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చల్లగుండల అనేటువంటి విలేజ్ ఎస్ఏ గారికి రాబడిన సమాచారం మేరకు గంజా అమ్ముతున్నారు సరఫరా చేస్తున్నారు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అన్న సమాచారం మేరకు వీళ్ళు స్పెషల్ టీమ్గా రైడ్ చేస్తే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ పది కేజీల గంజా సుమారు అందరి దగ్గర వాళ్ళ దగ్గర ఈ ఎంత ఈ తొమ్మిది మంది వాళ్ళలో ముఖ్యంగా ఈ నర్రా హనుమంతురం కంటకోట శంకర ఈ శంకరాలు అనే అతను ఒరిస్సా నుంచి వైజాగ్ నుంచి తీసుకొచ్చి ఈ నర్రా హనుమంధరం ద్వారా ఈ మిగతా వాళ్ళందరికి కూడా ఇచ్చి వీళ్ళందరూ కూడా అమ్మడం జరుగుతూ ఉంది వాళ్ళు ఒక కేజీ ఐదు వందలు తీసుకొచ్చి కేజీని కనీసం ఇక్కడ యాభై వేలకి పైరు చిన్న చిన్న పట్లాలు చేసి అమ్మడం జరుగుతుంది మరి ఈ తొమ్మిది మంది దగ్గర కూడా వెనక్కి అనిపిస్తున్న తొమ్మిది మంది దగ్గర కూడా ఈ గంజాతో పాటు ఆ వేయింగ్ మిషను అలాగే సెల్ ఫోన్లు రెండు ఈ వేయింగ్ మిషన్ కూడా ఉంది వాళ్ళ దగ్గర అంటే ఇది ఎలక్ట్రానిక్ వేయింగ్ మిషన్ అనమాట ఎవరెవరికి ఎంత ఇవ్వాలని టోకెన్ వేసి ఇస్తారు ఇప్పుడు అదేవిధంగా కనిపిస్తున్నటువంటి సెల్ ఫోన్లు పంతమూడు సెల్ ఫోన్లు ఒక అమౌంట్ ఒక ఐదు వేలు క్యాష్ మొత్తం కూడా వీళ్ళ పొజిషన్లో అదేవిధంగా ఈ స్కూటీ కనిపిస్తున్న స్కూటీ స్కూటీ కూడా దందో కొన్నారు కాబట్టి ప్యాన్ కూడా సీజ్ చేయడం ఇవన్నీ కూడా వీళ్ళు గత రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి వాళ్ళు ఇష్టం ఎక్కినట్టు అన్నీ జంగా ఇక్కడ నగరికొల్ మండల పరిధిలో ముఖ్యంగా ఈ పని చేసుకొని బతికే వాళ్ళు రిక్షా వాళ్ళు ఆటో వాళ్ళు ఇలాంటి వాళ్ళకి ఎక్కువ ఇవ్వడం జరుగుతూ ఉన్నాయి మరి ఉదయం అమ్మడో నేరం కాబట్టి ఇంత కూడా దాన్ని వైలెట్ చేసి ఇటు ఈరోజు గాంజాయి సహా పట్టుబడ్డారు కాబట్టి వీళ్ళని ఈ గాంజా యాక్ట్ కింద ఆ వేల నదుపులో తీసుకొని అరెస్ట్ చేసి వాళ్ళ యొక్క విచారంలో వాళ్ళు ఇంకా ఒక ఎనిమిది మంది పేర్లు చెప్పారు వాళ్ళంతా తప్పించుకొని తిరుగుతున్నారు వాళ్ళని కూడా త్వరలో అరెస్ట్ చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఈ గాంజా వ్యవహారంలో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది మేము కూడా చాలా సీరియస్గా పనిచేస్తున్నాం ఎవరైనా సరే గంజా అనేది కనుక ట్రాన్స్పోర్ట్ చేసినా అది చిన్న క్వాంటిటీ ఐదు గ్రాములైనా ఒకటే ఐదు కేజీలైనా ఒకటి ఐదు వందల కేజీలైనా ఒకటే కాబట్టి ఎవరు కూడా ఈ గంధ తోలి వెళ్ళొద్దని ప్రజలకి తెలియజేస్తున్నాం అదేవిధంగా ప్రజలందరూ కూడా మేమీ పిల్లలు ముఖ్యంగా చదువుకునే పిల్లలు ఉంటే కాలేజీల్లో ఏం జరుగుతుంది ఎందుకంటే కాలేజీలు కూడా వెళ్తూ ఉంది చిన్నగా ఈ గంధాయి ఈ పనిమల్ల వాళ్ళు అమ్మేటువంటి గంజాయి చిన్నగా కాలేజీలు కూడా వెళ్ళిపోతూ ఉంటుంది ఎవరోవర్ ద్వారా రోడ్డు సో పిల్లల్ని కూడా జాగ్రత్తగా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ అదేవిధంగా ఈ ట్రస్ట్ ద్వారా ఏంటంటే అక్కడ దగ్గరికి వెళ్ళే కాదు ఎక్కడ ఉన్నా సరే ఎలాంటి చిన్న సమాచారం మీ నోటీసుకు వచ్చినా అదేవిధంగా తల్లిదండ్రులు ఎవరికైనా మీకు నోటీస్ వస్తే వెంటనే పోలీసు వారికి తగిన సమాచారం నుంచి సహాయపడాలి సహాయపడాలని తోడ్పడాలని జంధాన్ని అరికట్టేందుకు యంత్ర సహకారం ఉంటేనే మేము అరికట్టగలుగుతామని సందర్భంగా తెలియజేస్తూ ఈ కేసులో చాలా పర్టికులర్గా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఈరోజు ఉదయం నుంచి నిద్రాహారం లేకుండా పనిచేసినటువంటి మా ఇన్స్పెక్టర్ గారు కిరణ్ గారు అలాగే సతీష్ గారు పెద్దలో వచ్చేవాడు ఎస్ఐ మరి వీళ్ళకి వీళ్ళ టీం కూడా ఎస్పి గారికి చెప్పి తగిన రివార్డ్స్కి ప్రపోజ్ చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ